హాయ్ గైస్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 3 పెద్దవి ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా, కారం, ఉప్పు, టమాటో, పచ్చిమిర్చి, మటన్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకోవాలండి. మనం కుక్కర్లోనే చేస్తున్నాము. కుక్కర్లో ఆయిల్ వేసాక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేయాలండి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేవి వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. దానికోసం నేను మూత పెట్టుకొని తీసుకొని చూస్తే చూసారా, కలర్ అనేది కూడా మారింది కదా. ఇప్పుడు ఇందులోనే 4-5 పచ్చిమిర్చి వేస్తున్నా అండి. తర్వాత టమాటో ఒకటి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలండి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు అనేది కొంచెం కొంచెం వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి అంతా కలిసేటట్టు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. అది కూడా మనకి పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా కలుపుకోవాలి, ఇక్కడ చూపిస్తున్నట్టు. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టుకుంటున్నాము. ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే చూసారా, పచ్చివాసన పోయేంత వరకు బాగా మనకి ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నామండి. ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేస్తున్నాము. ఒక 2.5 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. ఒక 1.5 స్పూన్ వరకు మటన్ మసాలా వేస్తున్నాను. ఒక 1.5 స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసుకుంటున్నా అండి. ఇదంతటిని కూడా బాగా కలుపుకోవాలి అంతా కలిసేటట్టు. ఇప్పుడు ఇందులోనే మనం మటన్ పీసెస్ అయితే మనం కడుక్కొని పెట్టుకున్నాం కదండి, అవి అయితే ఇందులో వేసేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి పైనుంచి కింద వరకు అలా అంతా కలిసేటట్టు, ఇక్కడ చూపిస్తున్నట్టుగా అంతా కలుపుకోవాలండి. మనం మటన్ కర్రీ కుక్కర్లో పెట్టుకుంటేనే చాలా బెస్ట్ అండి. ఇప్పుడైతే మనం మూత అయితే పెట్టుకొని ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, ఆ వాటర్కి ఎవాపరేట్ అయిపోయి అలా మనకి వాటర్ అనేది వచ్చింది కదండి. ఇంకా మనం 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువైతే వేయొద్దు. మనం ఆ ముక్కలు కొంచెం తేలినంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు మనమైతే కుక్కర్ మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకున్నాక మన కుక్కర్ అనేది మ్యాక్సిమం ఒక 6 to 8 whistles అనేవి రావాలండి. మటన్ కాబట్టి మనకి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక 6 to 8 whistles అయితే నేను ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఈ 6 to 8 whistles వచ్చాక మనం తీసి చూసుకుంటామండి. మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ అనేది పైకి తేలింది కదండి. ఇప్పుడు మనకైతే రెడీ అయిపోయింది కర్రీ. కానీ మనకి ఇంకొంచెం జ్యూస్లా ఉంది కాబట్టి మనం కొంచెం వేడి చేసుకొని దగ్గరగా పెట్టుకుందాం. ఇప్పుడు మంట అనేది హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక్క 5 మినిట్స్ ఇలా మనకి ఉంచుకుంటే మనకి వాటర్ అనేది చాలా దగ్గరగా అయిపోతుందండి. చూసారా, చూడండి కొంచెం వాటర్ అనేది ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఒక 2-3 మినిట్స్ వరకు ఉంచుకుంటే మనకి వాటర్ అనేది ఇంకి కర్రీ గ్రేవీ కూడా చాలా బాగా వస్తుందండి.
మనకి ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఇలా సర్వ్ చేసుకోవాలి. దానిపైన కొత్తిమీరతో మనం గార్నిష్ చేసుకోవాలండి. గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. పీస్ కూడా చాలా బాగా ఉడికింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.